గత సంవత్సరం నుంచి బంగ్లాదేశ్ వాసులు, చైనా వాళ్ళు, మరికొంతమంది ఈ సిలిగురి కారిడార్ గురించి, అంటే చికెన్ నెక్ ఆఫ్ ఇండియా అంటాం కదా, ఈ సిలిగురి కారిడార్ గురించి మాట్లాడుతున్నారు. మహమ్మద్ యూనస్ పెద్ద పోటుగాడిలాగా చైనా వెళ్ళి ఈ భారతదేశానికి చెందినటువంటివో లేకపోతే మా చుట్టూ ఉన్నటువంటి ఈ ఆరేడు రాష్ట్రాలకి ఎక్కడా కూడా సముద్ర మార్గం లేదు, మేమే ఈ సముద్రానికి ఆధిపత్యం వహిస్తున్నాము బంగాళాఖాతానికి, కాబట్టి మీరు దృష్టి పెడితే ఇక్కడ వాణిజ్యం బాగా చేసుకోవచ్చు, మీకు కూడా ఉపయోగం ఉంటుందన్న విధంగా యూనస్ అయితే కొన్ని పనికిరాని మాటలు లేదా సంచలనమైనటువంటి మాటలు మాట్లాడాడు, రెచ్చగొట్టే మాటలు. ఒక విధంగా అది మనకి చాలా మంచిది, భారతదేశాన్ని ఒక విధంగా హెచ్చరించినట్లుగా. ఇప్పటి వరకు దాన్ని పెద్దగా పట్టించుకునేటువంటి భారత్, అది ఏ ప్రభుత్వమైనా కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం గత అరవై సంవత్సరాల్లో కావచ్చు, ఇప్పుడున్నటువంటి బీజేపీ కావచ్చు, దీని మీద దృష్టి పెట్టడానికి చాలా మంచి అవకాశం వచ్చింది బీజేపీకి. అయితే మహమ్మద్ యూనస్ అప్పుడు అన్నప్పుడు చైనా కూడా దానికి ఎటువంటి నో చెప్పలేదు. కాకపోతే ఏంటంటే ఏడు రాష్ట్రాల్లో అరుణాచల్ ప్రదేశ్ కలపడం వల్ల నువ్వెవడు అసలు నువ్వు అరుణాచల్ ప్రదేశ్ని కలపడానికి, అరుణాచల్ ప్రదేశ్ మాది, నువ్వు అరుణాచల్ ప్రదేశ్ గురించి మాట్లాడుకో, మిగతా ఆరు రాష్ట్రాల గురించి మాట్లాడన్న విధంగా ఆ రోజు హెచ్చరించారు వాళ్ళు. అంటే ఎవడికి వాడే పనిచేసుకుంటున్నాడు అరుణాచల్ ప్రదేశ్. సరే, అది పక్కన పెడితే మనము ఈ సిలిగురి కారిడార్ పైన ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. ఇప్పటికే హిమంత బిశ్వశర్మ గారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే ఈ సిలిగురి కారిడారు ఇటు భూటానికి, అలాగే నేపాల్కి, చైనాకు చెందినటువంటి ఈ చుంబీలోయకి, వీటన్నింటికీ కూడా చాలా సమీపంగా ఉండడం వల్ల అది రేపు ఎప్పుడైనా సరే ప్రమాదకరంగా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం దీన్ని విస్తరించాలి. విస్తరించాలంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మనం గెలిచినటువంటి భూమి, మనకు రావాల్సినటువంటి భూమి నూట అరవై కిలోమీటర్లు వెడల్పైనటువంటి ఆ భూభాగాన్ని మళ్ళీ మనం స్వాధీనం చేసుకోవాలి బంగ్లాదేశ్ నుంచి. ఆ నూట అరవై కిలోమీటర్ల పొడవైనటువంటి భూభాగాన్ని కనుక తీసుకుంటే కొన్ని స్క్వేర్ కిలోమీటర్ల భూభాగం మనకి వస్తుంది. దానివల్ల ఆ సిలిగురి కారిడార్ అనేది చాలా పెద్దగా విస్తరించే అవకాశాలు ఉంటాయి. అయితే మనకి ఉన్నటువంటి మొత్తం సైన్యం అంతా కూడా, అలాగే ఇప్పుడు అన్ని సరిహద్దు రాష్ట్రాల్లో ఉన్నటువంటి లెఫ్టినెంట్ జనరల్ అందరూ కూడా దీన్ని మనం పెంచుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాకపోతే భారత ప్రభుత్వం అనుమతులు కావాలి. హిమంత బిశ్వశర్మతో కూడా మన లెఫ్టినెంట్ జనరల్ సిఆర్ తివారీ గారు మాట్లాడినప్పుడు కూడా ఇదే విషయం మాట్లాడారు. మనకు పెంచుకోవడానికి ఆనాటి ఉన్నటువంటి బెటాలియన్ మనకి దారులు చూపించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం మనకి మంచి దారులు చూపించింది. ఇప్పుడు ఎలాగో ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. అది వచ్చిన ప్రతి సంవత్సరం కూడా ఎలా ఉద్రిక్తత పరిస్థితులు మనం తీసుకొచ్చే బదులు, లేదా ఉద్రిక్తత పరిస్థితులప్పుడు టెన్షన్ పడే బదులు మనం దీన్ని కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. దీన్ని పక్కా ప్లాన్ చేసి చెయ్యొచ్చు అని. అయితే ఇటు అందరూ బాగానే ఉన్నారు, కానీ భారత ప్రభుత్వం మాత్రం వెనకడుగేస్తుంది. ఎందుకంటే రేపు రాబోయే ఎన్నికల్లో ప్రభావం చూపిస్తుందేమని. అందుకే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు ఆగి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాత ఈ సిలిగురి కారిడార్ సమస్యను కూడా పరిష్కరించడానికి అమిత్ షా, నరేంద్ర మోదీ వీళ్ళందరూ కూడా గట్టి నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. దీని గురించి మోదీ కానీ అమిత్ షా కానీ ఎటువంటి ప్రకటన చేయలేదు. కానీ యోగి ఆదిత్యనాథ్, హిమంత బిశ్వశర్మ, అలాగే ఈ యొక్క జనరల్స్ అందరూ కూడా దీని గురించి మాట్లాడుతున్నారు. ఇప్పటికే అస్సాంలో కర్బీ ఆంగ్లాంగ్, కర్బీ ఆంగ్లాంగ్ అనే రెండు జిల్లాలు, పశ్చిమ కర్బీ ఆంగ్లాంగ్, కర్బీ ఆంగ్లాంగ్, ఈ రెండు జిల్లాల్లో కూడా విపరీతమైనటువంటి బీహార్ ప్రజలు ఎక్కువైపోయారు. వీటితో పాటు బంగ్లాదేశ్ వాళ్ళు కూడా ఎక్కువైపోయారు. ఇప్పుడు దీన్ని అస్సాం ప్రజలు ఒప్పుకోవడం లేదు. ఈ ఒప్పుకోకపోవడం వల్ల ఇప్పుడు దీని విషయంలో నితీష్ కుమార్తో మాట్లాడితే అది పరిష్కారం కావడం లేదు. అందుకే దీని విషయంలో బీజేపీ యోగి ఆదిత్యనాథ్ని రంగంలోకి దింపింది. యోగి ఆదిత్యనాథ్ గారు, హిమంత బిశ్వశర్మ గారు మాట్లాడుకున్నప్పుడు పరిష్కారం విషయంలో సిలిగురి కారిడార్ ఒక్కటే మనకు పరిష్కారం, సిలిగురి కారిడార్ పరిష్కారం అయితే అన్ని పరిష్కారం అవుతాయి. అలాగే ఇక్కడ నుంచి రోహింగ్యాలను పంపించే విషయంలో ఇక్కడ ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో కాంగ్రెస్ తో పాటు మిగతా ప్రతిపక్ష నాయకులందరూ, వాళ్ళందరూ నోర్లు మూయించడానికి మనం పక్కా ప్లాన్ చేయాలని కూడా ఆలోచిస్తున్నారు. దాని గురించి ఈరోజు యోగి ఆదిత్యనాథ్ గారు అసెంబ్లీలో మాట్లాడారు. మీరు ఎక్కడో గాజాలో ఉన్నటువంటి వారి కోసం కన్నీళ్లు కార్చారు, కానీ పక్కనే మన బంగ్లాదేశ్లోనే మన పక్కనే ఉన్నటువంటి ఒక దళిత హిందువుకి జరిగినటువంటి అన్యాయం గురించి ఒక్కడూ మాట్లాడలేదు, కనీసం కొవ్వొత్తైనా పట్టుకోలేదు. మీలాంటి వాళ్ళు ఉండబట్టే కదా ఈ రోజు ఈ దేశం తయారయ్యింది. మీ బుజ్జగింపు రాజకీయాల వల్లే కదా బంగ్లాదేశ్, పాకిస్తాన్లు ఏర్పడ్డాయి. మేము రోహింగ్యాల్ని తన్ని తరిమేసేటప్పుడు మీరు ఎవడైనా సరే అడ్డుపడితే ఉంటది మీకు అంటూ ఆయన గట్టిగానే మాట్లాడారు.